ఈరోజు సౌందర్యలహరిలోని 23వ శ్లోకం చెప్పుకుందాం. త్వయా హృత్వా వామం వపరిపరితృప్తేన మనసా శరీరార్థం శంభోర పరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభాం త్రినయనం కుచాభ్యామానం రం కుటిల శశి చూడాలమకుటం. అమ్మా భగవతి, నీవు శివుని శరీరమునందు వామ భాగమును అపహరించిన దానవై వామదేహ భాగ హర హరస్య అయిన సగము శరీర లాభముతో నీవు తృప్తిని పొందని దానవై ఆయన శరీరమునందు కుడి భాగమును కూడా గ్రహించి ఉన్నావేమోనన్న శంక నాకు కలుగుచున్నది. ఎలాగంటే నా హృదయ కమలమునందు ప్రకాశించుచున్న నీ రూపము వామ దక్షిణ భాగములతో కూడినదంతయు బాలభానుని లేత కెంపు ఛాయలతో ఉన్నట్టు మూడు కన్నులు కలదై స్తనమండల భారము వలన కొంచెము ముందునకు వంగినట్లు వంక జాబిల్లిని కిరీటమణిగా నుంచుకొని వీరాజమానమైన ఉన్న తల్లిలాగా కనిపిస్తున్నావు. ఈ శ్లోక ఆంతర్యము ఒకసారి చూద్దాం. శ్రీదేవి అయ్యవారు అంటే శివునికి అనుకూలవతి, సంప్రదాయేశ్వరి, మహాపతివ్రత, ఇలా ఎన్నో చెప్పలేనన్ని సుగుణాలు కలిగి ఉన్నది ఆ తల్లి. అందుకనే శివునిలో అర్ధభాగం ఆ మహాదేవుడు ఆ తల్లికి ఇచ్చారు. అమ్మ, అయితే ఇక్కడ శంకరులు ఏమి చెబుతున్నారు అంటే, అమ్మ, నాలో ఉన్న ఈ అరుణకాంతి శరీరమంతా అరుణిమగా ఉండుట వలన శివతత్వము అంతర్భూతమై ఉన్నదని, అందువలన శంభుని శరీరము అపహృతమని అంటే అంతా అమ్మే అని అనిపిస్తున్నది. అమ్మ స్తనద్వయము ఉండుట త్రినేత్రము వలన నీ రూపమే కనబడుతున్నది. శివుడు శ్రీదేవి మయమని, శివశక్తులకు భేదమే లేదని, శ్రీదేవి సాయుజ్యమే శివ సాయుజ్యమని తెలుస్తున్నది. భావ ప్రకటన పూర్వకముగా లోకానుగ్రహమునకై అర్ధనారీశ్వర తత్వములో మాకు తెలియజేస్తున్నారు. అయితే శ్రీదేవి రూపమున సర్వారుణత్వము, శక్తిమయతను కిరీటము, సర్వేశ్వరీత్వమును శశిమకుటమని, ఆనందమయత్వమును మూడు కన్నులు, కాలత్రయజ్ఞత్వమును చనుగవల భారము, సృష్టి జీవుల అన్నమయాది పంచకోశ పోషణ ద్రవ్య సమృద్ధి తెలుపుచున్నది. సర్వము శ్రీ మాతృ విరాట్ రూపమని చెబుతున్నది ఈ శ్లోకం. జై శ్రీమాత్రే నమః.